కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చేమో గానీ రావడం మాత్రం పక్కా.
చలో, సో ఇప్పుడైతే మనం అంతా దాటేసి ఏదో సంథింగ్ ఫారెస్ట్ సైడ్ వచ్చినాం. ఇది నల్లమల్ల అడవి సైడ్ కావచ్చు. ఫుల్ గాలి వస్తుంది అమ్మ ఈడ. అసలు లొకేషన్ మాత్రం అసలు క్రేజీ ఉంది. ఈ అమ్మా జీతం మధ్యలో అసలు క్రేజీ రోడ్డు, మధ్యలో రాయల్ ఎన్ఫీల్డ్, వెనకాల ఫ్రెండ్, చుట్టేమో క్రేజీ ఉంది లొకేషన్ అంతా. ఈ అమ్మ జీతం సూపర్ అంటే సూపర్ ఉంది అసలు వ్యూ మొత్తం. ఎవరైనా వస్తే బస్సులో కానీ ట్రైన్లో కానీ వస్తే వ్యూ అంతా మిస్ అయిపోతారు అనమాట. జర కార్లనన్నా ఇగో వెళ్తున్నాయిగా, జర కార్లనన్నా లేకపోతే ఇట్లా బైక్ మీద అన్నా జర ఇద్దరన్నా సోలో అన్నా వచ్చేసి జర చిల్ అయిపోవచ్చు. మస్తు ఉంది ఈడ అసలు. ఈ లొకేషన్లు ముందు చూడరు ఎంత మంచి కొండలు ఉన్నాయో. బాబా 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 బాబా. కానీ ఇప్పుడు ఏదో ఎక్సైట్ అవుతున్నా కానీ ఈ వీడియో కనుక మా అమ్మ చూస్తే మాత్రం నన్ను కింద నుంచి మీద వాళ్ళకి కొడుతుంది. మా అమ్మ నన్ను ఇంటికి రానేది కావచ్చు బొంగు. అసలు ఫస్ట్ టైం అసలు నా జీ- అసలు ఫ్రాంక్ గా చెప్పాలంటే జిందగీలా నా మొత్తం నా ముడ్డు కింద ఇప్పుడు ఇరవై ఒక ఏళ్ళు వచ్చినాయి. ఇరవై ఒక ఏళ్ళల్లా నా జిందగీలో ఒక్కసారి కూడా తిరుపతి పోలేదు. తిరుపతి ఏంది అసలు తెలంగాణ దాటలే అసలు. ఇప్పుడు మన- నాకు తెలంగాణ తెలిసిన అంటే వరంగల్, కరీంనగర్, హైదరాబాద్ ఈ మూడే. ఇది దాటి నేను మళ్ళీ అసలు బయటికే పోలేదు. ఇప్పుడు ఇక ధైర్యం చేసి జరా ఎంత చేసినా కూడా ఇంట్లో కూర్చుంటే ఆడోళ్ళు అంటారని చెప్పేసి గమ్మున ఇంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంట్లో ఇట్లా ఇటు తిరుపతి పోతున్నా అని చెప్పేసి ఇంట్లో ఎవ్వరు తెలియదు. బయటికి పోతున్నా, ట్రిప్ పోతున్నా, ఎటు పోతున్నా అంటే ఏమో తెలియదు, అంతే. వచ్చినాక చెప్తా అని చెప్పేసి అన్న. ఇక పోతా అంటే ఇక వాళ్ళు మనల్ని వేసుకుంటారు ఇక కింద నుంచి పోయిద్దాక. అసలు బాబా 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 అసలు మొత్తం అడవే అసలు. ఈ కొండలు మొత్తం కొండల మధ్య నుంచి రూటు క్రేజీ అంటే క్రేజీ ఉంది అసలు. కానీ ఇక్కడ స్ట్రీట్ లైట్ కూడా లేవు. ఇది నైట్ టైం మాత్రం ఇది ఎంత రిస్క్ ఏరియానే. స్ట్రీట్ లైట్లు అయితే లేవు. ఇగో ఒక పోల్ ఉంది, దానికి ఒక సీసీ కెమెరా ఉంది అంతే. అదొకటి కావాలి బొక్క. ఇక మంచిగా స్ట్రీట్ లైట్లు పెట్టేసి ఉంటే మంచిగా ఉండి ఉండే. డివైడర్ పెద్దగా మంచిగా పెట్టింది కానీ స్ట్రీట్ లైట్లు అసలుకే లేవు. నైట్ టైం వచ్చేళ్ళకి మస్తు ఇబ్బంది అయిపోతుంది ఇక్కడ. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఇంకో ట్వెల్వ్ ట్వెల్వ్ అవుతుంది, ట్వెల్వ్ ట్వెల్వ్ అవుతుంది. మేము ఇంకో ఎంత తిరుపతికి ఇంకో టూ నైంటీ కిలోమీటర్స్ ఉన్నది, two hundred and ninety kilometres ఉంది తిరుపతికి ఇంకా. సో ఇప్పుడు మేము ఇక్కడ ఇప్పుడు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఇప్పుడు ఇద్దరం కలిసి త్రీ ఫోర్ అవర్స్లో కంప్లీట్ చేసేయాలి. అంటే ఇప్పుడు మేము ఇప్పుడు ఒక ఒక వన్ అవర్ మీల్ బ్రేక్, ఒక వన్ అవర్ ఒక లంచ్ బ్రేక్ పోయినా కూడా ఇప్పుడు మేము ఎట్లాగో నైట్ అంతా నిద్ర లేదు మాకు. అంటే ఎంత మేము ఒక త్రీ త్రీ అవర్స్ కూడా కాదు, two and half two and half hour sleep తోని two and half hour sleep night అంతా పడుకున్నాం. నైట్ అంతా ఎప్పుడు వన్ ఓ క్లాక్కి పడుకొని త్రీ ఓ క్లాక్కి లేచినాం అంతే. త్రీ త్రీ థర్టీకి అట్లా లేచినాం. త్రీ థర్టీకి లేచి రెడీ అయ్యి జర బయలుదేరిపోయినాం. ఇంకా ఇప్పుడు ఆ two and half hour sleep పెట్టుకొని మేము ఇద్దరం కలిసి సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ మేము ఇప్పుడు బైక్ మీద రైడ్ చేసుకుంటూ పోవాలంటే దమ్దమ్ అవుతుంది. కానీ ఇది ఒక జిందగీలో ఒక ఎక్స్పీరియన్స్. ఇది ఇక నిద్ర పోతుంది అని చెప్పేసి మనం ఇట్లాంటి ఎక్స్పీరియన్సెస్ ఇక లైఫ్లో మళ్ళీ రావు, చేయలేము ముందు ముందు కూడా. ఏజ్ అయిపోయినాక మనం ఏం చేస్తాం, బొంగు ఇక ఉన్నప్పుడే చేసుకోవాలి ఏదో ఒకటి. చలో ఇక మనం ఏం మిస్ కావద్దని చెప్పేసి ఇక పోతే పోనీ నిద్ర అని చెప్పేసి మధ్య మధ్యలో ఇక వాటర్ బ్రేక్ అని చెప్పేసి దానికి దీనికి ఇక ఆగి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఆగేసి వాటర్ బ్రేక్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అవుతున్నాము. నేను ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ నడిపితే వాడు ఒక హండ్రెడ్ కిలోమీటర్ నడుపుతున్నాడు. అట్లా స్ప్లిట్ చేసుకుంటున్నాం అనమాట. కానీ ఈ బుల్లెట్ బండి మీద వెనకాల కూర్చోవాలంటే కింద గడ్డలు అయిపోతున్నాయి, మొత్తం గడ్డలు కాస్తున్నాయి కింద. అసలు దీని అమ్మ జీతం అసలు వెనకాల కూర్చుంటే అసలు కంఫర్టబులే లేదు. ఏదో ఇప్పుడు లేడీస్ లాగా పక్కకు తిరుగుతుంటే అప్పుడు కంఫర్టబుల్ ఉండొచ్చేమో కానీ మధ్యలో కూర్చుంటే మాత్రం బుల్లెట్ మీద అయితే బద్దలు భాషంగా లేకపోతున్నాయి ఆడ. ఏ అంత అబ్బా అరటికాయ చెట్టు, అరటికాయ తోట, అరటి చెట్టు తోట మొత్తం మీద అంత అబ్బా బాబా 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 చల్ల ఎవడో ఎవ్వడు లేనప్పుడు అప్పుడే వచ్చి ఒక అరటికాయ దుఃఖపోవాలి. ఇప్పుడు మేము ఇప్పుడు నేను నేను ఎస్టిమేట్ చేసేది ఏంటంటే మేము పోవడానికి almost evening five or six. ఎందుకంటే ఇప్పుడు దారి ఇప్పుడేమో ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మాత్రం రోడ్డు మాత్రం జబర్దస్త్ ఉన్నాయి, కొత్త రోడ్లు పడుతున్నాయి. మన చంద్రబాబు నాయుడు వచ్చాడు కదా ఏపీ ఏపీకి ఇప్పుడు సీఎం, మన పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు డిప్యూటీ సీఎం. సో ఇప్పుడు ఏదో జరుగుతుంది గట్టినే అయితే తిరుపతి దగ్గర మాత్రం, తిరుపతి పోయే రోడ్లో మాత్రం జబర్దస్త్ అవుతుంది రోడ్డు మొత్తం. చూద్దాం అదైతే ఇప్పుడు ముందు ముందు పోయేసరికి ఇంకా మనం కడప కడప తగులుతూ తగలదు మనకి. కడప అంటే అవుటర్ అవుటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళిపోతాం కావచ్చు, కడప అవుటర్ రింగ్ రోడ్ ఖచ్చితంగా అంతే. మనం సిటీ లోపల నుంచి ఏం వెళ్ళాము, కడప లోపల నుంచి ఏం వెళ్ళాము, కడప బయట నుంచి వెళ్ళిపోతాం.
ఆ కడప తర్వాత సీదా తిరుపతి. ఇప్పుడు ఇప్పుడు ఇంకా మిగిలిన ఎంత అంటే ఇప్పుడు ఎంత వన్ వరకు వన్ వరకు మేము లంచ్కి ఇక్కడ నాగుతాము. ఒక వన్ టు టూ అట్లా బ్రేక్ తీసుకుంటాం, జర తినేసి జర రిలాక్స్ అయిపోయి జరంత చిల్ అయినాక మళ్ళీ స్టార్ట్ అవుతాము.
సో ఇప్పుడు టైం వన్ థర్టీ అవుతుంది అనమాట. వన్ థర్టీకి ఇట్లా మీల్ బ్రేక్ అయితే తీసుకున్నాము జర. వన్ థర్టీ కనబడుతుందా? వన్ థర్టీ ఇది వన్ థర్టీ అవుతుంది ఇప్పుడు. వన్ థర్టీ ఇప్పుడు తినేసి జరసేపు అట్లా జరసేపు కొంచెం రిలాక్స్ అవుతాం. ఫుల్ ఎండ కొడుతుంది, మామూలు కొట్టట్లేదు. జర రిలాక్స్ అయ్యి దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాం మళ్ళీ.
తీస్తురా అనుకుంటా కదా.
గైస్ ఇక్కడైతే మొత్తం లారీ బోల్తా పడి పడి దొబ్బింది.
ఇప్పుడైందా? ఇప్పుడైందా?
అరే ఇప్పుడేందంట మొత్తం సామాన్తో తీసేసారు.
చూద్దాం ఆగు ఒక సెకండ్.
గట్టిగానే.
ఏ బండి తీస్తుండ అనుకుంటా.
తీస్తే క్రేన్ వస్తుంది కావచ్చు,
చూడు పో.
దా చూద్దాం. ఏ అమ్మ మొత్తం బండి మొత్తం బోల్తా పడిపోయింది అటు. మొక్కజొన్న కంకులు ఎండబెట్టారు ఈడ.
అటు సైడ్ నుంచి నాడు
సప్పుడు దాకా ఇవన్నీ ఎవరు చూడకుండా గుప్పెట్టేసి బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోవాలా.
నువ్వు
చెప్పోయా
ఫోటో తీస్తుంటే
నా యూట్యూబ్ ఛానల్ ఉన్నదన్నా,
యూట్యూబ్ ఛానలా? యూట్యూబ్ ఛానల్ ఫోటో తెచ్చంటే ఆ channel
Warangal Abhi vlogs.
Warangal Abhi black. చాలా పర్మిషన్ అడిగి తీసుకో. ఆ లారీ పర్సన్ వీడియో తీసే ముందరా అర్థమవుతుందా మీకు?
ఏ అమ్మ లారీ కింద ఎప్పుడు మెకానిక్లే చూస్తారు, ఫస్ట్ నేను చూస్తున్నా లారీ కింద బొంగు మొత్తం బొల్తా పడిపోయి దొబ్బింది. అట్లెట్లా పడిపోయింది బాయ్? అట్లా ఎక్కిద్దాం అనుకున్నాడా ఏంది?
దా నేను అడుగుదాం దా.
అట్లెట్లా పడ్డది? గుద్దేసిందా?
బోర్డు పడిపోయింది.
బోర్డు పడిపోయింది అసలు. ఏ అమ్మ ఏమన్నది బాయ్ బోర్డు మీద? అవి అక్కడ మార్క్స్ కనబడుతున్నాయి ఈడ. అని జప్పున వచ్చేసి ఇగో ఇది బోర్డుని గుద్దేసి ఇలా పడిపోయింది గమ్మున.
గ్లాస్ అన్నీ ప్యాక్ పార్సల్.
ఫైబర్ గ్లాసులా, జంబో గ్లాసులా, అన్నావేనా, ప్లాస్టిక్ సామాన్లా?
అన్నీ ఉంటాయి పార్సల్ నానాకైనా.
డ్రైవర్కి ఏమైనా అయిందా?
డ్రైవర్కి ఏమైనా?
ఏం కాలే, ఒక మంచి కాలు ఇది.
ఓహో, ఎట్లా డ్రైవర్ తాగేసి ఉన్నాడా?
నిద్ర వచ్చిందంట.
అరే రే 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 రే, మొత్తం ఈ సరుకు మొత్తం అలా లోడ్ చేస్తుర్రా కొత్త లారీలా.
వచ్చినా
నీ ఫోన్
నా ఫోన్ ఛార్జింగ్లో ఉంది, లోపల ఉంది.
ఒకసారి
ఇప్పుడు మళ్ళీ తీయాలా?
యా ఊరికి పోతారు మీరు?
తిరుపతి.
తిరుపతి.
ఇది తిరుపతికి అంట పార్సల్, తిరుపతికి అంట పార్సల్.
తిరుపతికే పోతుందా?
ఆ ఫోన్ తీరా ఒకసారి.
తీస్తున్నా.
Vlogs vlog Warangal Abhi vlog.
Vlog vlog
Like చేయండి, షేర్ చేయండి,
subscribe subscribe.
Subscribe చేయండి.
So ఇప్పుడైతే మనం కడపలో ఉన్నాం. జర చిన్న వాటర్ బ్రేక్ తాగినాం. ఇంకో ఎంత వన్ థర్టీ ఫైవా? ఇంకో వన్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది తిరుపతికి. అమ్మో, నేను ఇంకో ఫార్టీ కిలోమీటర్స్ నడిపించేసి నేను మళ్ళా ఇప్పుడు చరణ్కి అయితే బండి ఇచ్చేస్తా అని నడుపుతాడు. జర వాటర్ తాగాలి. మొత్తం ఎండలు ఒక లెక్కలు చంపేస్తున్నాయి. మళ్ళా రాయల్ ఎన్ఫీల్డ్ హీట్ ఎట్లా వదులుతుందో తెలుసు కదా. అమ్మ తోడు ప్రాణాలు వేసేసినట్టు అవుతుంది. కానీ ఇది ఒక రకమైన ఎక్స్పీరియన్స్ అంతే. కానీ ఎండ మాత్రం వేరే లెవెల్ చంపుతుంది. లిటరల్ ఎట్లంటే
డిగ్రీస్.
ఫార్టీ ఉందా, నలభై డిగ్రీలు ఎండ ఉందంట. లిటరల్ ఎంతంటే మేము కొట్టేది ఎయిటీ హండ్రెడ్లో కొట్టుకుంటూ వస్తున్నాం. అంటే అంత స్పీడ్లో మంచి గాలి వస్తుంది, అయినా కూడా హెల్మెట్ లోపల నుంచి వెళ్ళి ఇట్లా కారుతున్నాయి చెమటలు పక్క నుంచి వెళ్ళి. మా తోడు అంత గాలి వస్తున్నా కూడా చెమటలు కారుతున్నాయి అంటే అర్థం చేసుకోరు ఎంత ఇగో కారుతున్నాయి చెమటలు. మా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇక్కడికి జరసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అవుతాం. బాబా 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 వేరే ఉంది లెవెల్, వేరే సీనరీ, పొలాలు అంతా. అయ్యమ్మ ముందు వెహికల్స్ వస్తున్నాయి, డిప్పి చూపిద్దామంటే. చాలా ఎంత చూడు ఎట్లుందో సన్సెట్ వ్యూ అంతా సెట్ ఉంది అసలు. చాలా
అండ్ వెళ్తురికి కెమెరా కనబడ్డదో కనబడలేదు వ్యూ కానీ బాగుంది. డైరెక్ట్ చూస్తే అంతా తిప్పి కొడితే అది తెలిసి ఒక హండ్రెడ్ ఎయిటీ ఉంటుంది అంతే. కొట్టేసి మేము ఒక వన్ అవర్లో వెళ్ళిపోవచ్చు, వన్ అవర్లో వెళ్ళిపోతాం. ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ దగ్గర మంచిగా హైవే ఉండే, హాఫ్ అన్ అవర్ నుంచి అసలు మొత్తం ఇగో ఏదో ఊర్లోకి వచ్చినట్టుంది. ఇగో ఇట్లా తాపుకోసారి ఏదో బ్రేక్లో రోడ్డు చూసిర్రుగా ఎట్లుందో, ఇట్లా అవుతుంది ఇక. అందుకే జర స్లో పోవాల్సి వస్తుంది, లేకపోతే ఇట్లా కొట్టుకుంటూ వెళ్ళిపోదు.
సో ఇప్పుడు మేము ఏంటంటే సీదా రూమ్ పోకుండా ఇక్కడ ఫస్ట్ రైల్వే స్టేషన్ పోయి ఉండే టోకెన్ల కోసం, ఆడ దొరకలేదు. తర్వాత బస్ స్టాండ్ పోయి ఉండే, దాని తర్వాత అక్కడ చూసినాం, అక్కడ దొరకలేదు. ఇప్పుడు లాస్ట్కి అల్పీర్ కాడికి వస్తే అల్పీర్ కాడ ఇగో ఇంత మంది జనం, ఫుల్ మంది జనం ఉన్నారు. ఇగో మనోడు ముంగడ పోతాండు, హెల్మెట్ దిమ్మంటే తీస్తలేడు. తక్కువ పోయి ఇక్కడ టోకెన్లు డబ్బులు తీసుకోవాలా, టోకెన్లు తీసుకొని రేపు పొద్దు ఇప్పుడు ఇప్పుడు నైట్ ఇప్పుడు టోకెన్లు తీసుకుంటేనే మనకి తెల్లారి మార్నింగ్ దర్శనం ఫ్రీ దర్శనం అవుతుంది అనమాట. ఇప్పుడు దానికోసమే ఇప్పుడు ఇంత కంట. ఇప్పుడు ఈ లైన్లలో చాలా మంది ఉన్నారు, ఎక్కడికి నుంచో వచ్చిర్రు అందరు. ఇక్కడ ఇప్పుడు ఎంతసేపు పడుతుందో ఏమో చూడాలి. ఇప్పుడు టోకెన్లు తీసుకొని ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రూమ్లు ఇంకా ఎత్తుక్కోవాలి, మేము రూమ్లు ఎత్తుక్కోవాలా. చాలా ఉన్నాయి ఇప్పుడు దగ్గరలో రూమ్స్ చాలా ఉన్నాయి, కానీ రూమ్స్ ఎత్తుక్కోవాలా. రూమ్స్ ఎత్తుక్కొని రెస్ట్ తీసుకొని రెస్ట్ తీసుకోవాలి. ఇంకా మేము ఫుడ్ కూడా తినలే, ఫుడ్ తిన్నా ఇక చాలా పనులు ఉన్నాయి. ఈ యొక్క టోకెన్లు ఒక్కటే జర ఇబ్బంది, ఇది అయిపోగానే జర సేఫ్ ఉంటుంది అనమాట.
చలో ఇప్పుడే రూమ్కి అయితే వచ్చినాం, జర ఫ్రెష్ అయిపోయినాం. ఇది టోకెన్ లేరా బ్యాగ్లో. సో ఆల్మోస్ట్ మేము eight eight o'clock eight ఎయిటా eight eight ఓ క్లాక్కి మేము అదేంటిది ఇక్కడ మనకు ఫ్రీ దర్శనం ఉంటుందంట. సో దానికి ఫ్రీ ఫ్రీగా టోకెన్లు ఇస్తారు. ఆ టే ఆ స్లాట్ ఉంటుంది, టైం స్లాట్ ఉంటుంది. ఆ టైం స్లాట్లో అప్పుడు పోయి మనం దర్శనం చేసుకోవచ్చు ఫ్రీగా. సో అది తీసుకోవాలంటే క్యూలో నిలబడిపోవాలి. అది మేము ఎయిట్ ఓ క్లాక్కి పోతే ఆల్మోస్ట్ పదింటికి మాకు టోకెన్లు దొరికినాయి. ఎయిట్ ఓ క్లాక్ పదా పదకొండు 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 లెవెన్ ఓ క్లాక్కి మాకు టోకెన్లు దొరికినాయి. మొత్తం literally three hours three hours నిల్చొని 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 ఓపిక చచ్చిపోయింది మాకైతే. ఎందుకంటే అప్పటి నుంచి వెళ్ళి six six hundred kilometres travel చేసి చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ త్రీ అవర్స్ లైన్లో నిలబడి
మళ్ళీ వాళ్ళు ఆపుకుంటూ ఆపుకుంటూ ఇస్తున్నారు. మొత్తానికి టికెట్ అయితే వచ్చింది. లెవెన్ లెవెన్ ఓ క్లాక్ అయితే నాకు టికెట్ వచ్చింది. ఏంటిది, మనం పోయేటప్పుడు ఆధార్ కార్డ్ అయితే పట్టుకొని పోవాలా. ఇంకో అట్లా నా ఫోటో ఇట్లా క్లిక్ చేసి పెట్టేసి ఇచ్చేసిండు టికెట్ మీద. అక్కడ కెమెరా ఉంటుంది, అక్కడ చూస్తే చాలు. ఆ ఒక బొక్క ఉంటుంది, ఆ బొక్క నుంచి కెమెరా చూస్తే చాలు ఫోటో తీస్తాడు వాడు. సో నా టైం స్లాట్ వచ్చేసి రేపు ఎయిట్ పిఎంకి ఇచ్చిండు. మేము అనుకున్నది ఏంటంటే పొద్దున్న పొద్దున్న దర్శనం టికెట్ దొరికితేమో పొద్దున్న మంచి దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చేమో అనుకున్నా. కానీ దర్దానికి సాయంత్రం ఎనిమిదింటికి దొరికింది. కానీ చూద్దాం రేపు. ఇప్పుడు రెస్ట్ తీసుకొని చేసేపు ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. ట్వెల్వ్ అవుతుంది అంటే ఇక ఆల్మోస్ట్ డేట్ మారిపోయింది. ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవుతుంది ఇప్పుడు టైము. మేము చూస్తాం పొద్దున్నే ఒకసారి బయలుదేరదాం చూస్తున్నాం. పొద్దున్న పోయి సరే చెక్ చేద్దాం, అసలు ఇస్తారా పోనిస్తారా పోనీయరా ఈ టికెట్ పట్టుకొని పోతే. ఎందుకంటే మా టైం స్లాట్ వేరే, ఇక్కడ ఉన్న టైం స్లాట్ వేరే. జర ఇట్లా ట్రైన్ బుకింగ్ ఉన్నది సంథింగ్ ఏదో ఒకటి చెప్పేసి అడిగి చూస్తాం. పంపిస్తున్నా పంపిస్తారు, లేకపోతేనా ఇక మధ్యాహ్నం వరకు ఇక్కడనే ఇక సత్యసావు ఇదే రూమ్లో. ఇక లెవెన్ ఓ క్లాక్కి బయటకు వచ్చి ఇక పోయి ఇక డిన్నర్ తినేసి ఇక రూమ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఒక రూమ్ తీసుకున్నాం. ఏ రూమ్ అంతా అంత ఏం మంచిగా లేదు కానీ ఏదో ఉండొచ్చు ఇక. ఉండొచ్చు అంటే ఇక జస్ట్ ఉండొచ్చు అంతే. ఏదో ఛార్జింగ్లు పెట్టుకోనికి ఏదో చిన్న షెల్టర్ ఉండడానికి సరిపోతుంది. కాకపోతే చిన్న గట్టి స్కామ్లు అవుతున్నాయి, జర చూసుకొని ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే చూసుకొని రండి. చలో ఇప్పుడైతే ఏమనుకుంటున్నా అంటే పొద్దు ఏంటిది ఇప్పుడు నాకు ఎయిట్ ఓ క్లాక్ స్లాట్ కదా, నేను ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి మేము పొద్దున్నే పోదామని చూస్తున్నాం. పొద్దున డబ్బునే ఎందుకంటే మళ్ళీ మేము నడకదారిలో పోతున్నాం, కొండ మీద నడుచుకుంటూ పోతున్నాం కదా, మెట్లు ఎక్కుంటూ పోతున్నాం కదా. నైట్ నైట్ అంటే మాకు ఓపిక చచ్చిపోతుంది నైట్ వర్క్ అంటే. పోతే ఎర్లీ మార్నింగే ఫ్రెష్ మూడ్తో వెళ్ళిపోవాలి. మనకైతే ఇప్పుడు ఒక పర్సన్కి ఒక లడ్డు ఫ్రీ అయితే వస్తుంది. ఇగో ఇక్కడ ఫ్రీ లడ్డు అని రాసిండు. మీ ఇంకా ఎక్కువ లడ్డూలు కావాలనుకుంటే అది డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. జరంత ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ రూమ్ కూడా ఏమంత చక్కగా లేదు, కొన్ని ప్లగ్గులు సాకెట్లు పనిచేయట్లేదు, బాత్రూంలో డోర్ చక్కగా లేదు, సోప్ లేదు బాత్రూంలో, షవర్ పని చేస్తలేదు, ఏ మొత్తం కొన్ని ఉన్నాయి కానీ ఇక అడ్జస్ట్ కావాలి. ఇక మనం అంత దూరం నుంచి వచ్చి ఇప్పుడు రూమ్ కోసం ఇప్పుడు ఇంత నైట్ దోలాడి దోలాడి ఇప్పుడు దొరకకపోతే మళ్ళీ డిసప్పాయింట్మెంట్, ఎందుకు దొరికిన దాంట్లో దూరిపోవాలి, రెస్ట్ తీసుకోవాలి ఫస్ట్ అని చెప్పేసి ఇక దొరికిన దాంట్లో దూరిపోయినాం. నేను పోయి జర మంచిగా జర స్నానం చేసిన, మంచిగా రిఫ్రెషింగ్ ఉంది. సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్, మళ్ళీ ఇక్కడ three hours, six hundred kilometres ఎంత మాకు ఎంత పట్టింది? Twelve plus one two one and half, thirteen and half plus three fourteen fifteen sixteen, sixteen and half hours,
Sixteen వేల by
seventeen hours అయిందా
twelve twelve six థర్టీకి స్టార్ట్ అయినాం.
మొత్తం. ఈరోజు రోజు మొత్తం కలిపి మనం ఇక్కడ రూమ్కి వచ్చేంత వరకు బయట ఎంతసేపు ఉన్నాం మనం?
Sixteen sixteen.
Sixteen and half hours, sixteen and half hours మొత్తం బయటనే ఉన్నాం అసలు. అందులో ఒక ట్వెల్వ్ అవర్స్ మొత్తం బైక్ మీదనే, మిగతా మిగతా గంటలన్నీ మిగతా త్రీ మిగతా అవర్స్ అన్నీ బయటనే. అదేంటిది అందులో వన్ అవర్ ఏంటిది ఈ టోకెన్ల కోసమే పోయింది. ఒకసారి మేము ఫస్ట్ పోయి ఇక్కడ మనకి టికెట్ ఇట్లాంటి టోకెన్లు మనకు మూడు మూడింటి దగ్గర ఇస్తారు. ఒకటి రైల్వే స్టేషన్ దగ్గర ఇస్తారు, బస్ స్టాండ్ దగ్గర ఇస్తారు, ఇంకోటి అల్పిరి అని ఉందంట అక్కడ ఇస్తారు. మేము ఫస్ట్ రైల్వే స్టేషన్ పోతే మేము ఇట్లా బండి పార్క్ చేసినాం, అనౌన్స్మెంట్ వచ్చింది టోకెన్లు అయిపోయినాయి బస్ స్టాండ్ కాడికి పోరు అని చెప్పేసి. బస్ స్టాండ్ కాడికి పోతే ఆడ ఫుల్ జనం ఉన్నారు. ఈరోజు అవ్వదని చెప్పేసి ఆడ గే గేట్ కాడ ఒక సెక్యూరిటీ గార్డు. సరే అని చెప్పేసి అల్పిరి కాడికి పోతే ఉన్నాయన్నారు. సరే ఇక ఇంత దూరం వచ్చినాం, ఇక ఇంకా చెమటలు కారుతూనే ఉన్నాయి. ఈ బొచ్చుల ఫ్యాన్ ఉంది, ఇది ఎంత పెట్టినా కూడా అంతే తిరుగుతుంది. ఫైవ్ స్పీడ్ మీద పెట్టినా కూడా అంతే స్పీడ్ తిరుగుతుంది ఇది. ఇది అల్పిరి కాడ ఒక అంటే త్రీ అవర్స్ లిటరల్గా ఎంత లైన్లో వెయిట్ చేసినామంటే మేము బాబా బాబా బా అసలు ఒక రో ఖాళీ అయిపోయింది. నెక్స్ట్ ఇక టోకెన్లు వస్తాయేమో అనుకుంటే ఇంకో రో కంటిన్యూ అవుతుంది. అది అయిపోయినాక వస్తుందేమో అంటే ఇంకో రో కంటిన్యూ అవుతుంది. ఎక్కడనో అంటే ఫర్ సపోజ్ ఎట్లా అంటే ఎట్లా చెప్పాలా అంటే పోతున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి రోలు, ఆ లైన్ కంటిన్యూ అవుతూనే ఉంది. ఎక్కడ్రా ఎక్కడ్రా అంటే ఎక్కడనో బయట స్టార్ట్ అయితే లైను, మళ్ళీ ఇంకో దిక్కు ఇంకో మూల ఎండ్ అయింది అది. అదంతా మెల్లగా తిరుక్కుంటూ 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 మళ్ళీ పెట్టేదో మంచి లైన్ పెట్టలే, ఇట్లా మొత్తం తిరుక్కుంటూ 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 పోవాలా. దానికే మస్తు టైం పట్టింది. అది ఇక మేము మార్నింగ్ లేచి పోనీకి ట్రై చేస్తాం. ఒకవేళ అయితే అక్కడనే మంచిగా కొండెక్కేసి జర గుండు చేయించేసుకొని, నేను ఫస్ట్ టైం ఇప్పుడు నేను నా జిందగీలో ఫస్ట్ టైం వచ్చిన తిరుపతికి. సో ఫస్ట్ టైం వచ్చిన కాబట్టి ఖచ్చితంగా గుండె చేయించుకుంటా, దేవునికి ఎంటుకలు ఇస్తా. దాని దాని తర్వాత దర్శనం చేసుకొని కుదిరితే ఇక దర్శనం అయిపోయినాక ఇక ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. దర్శనం అయిపోయినాక అంటే ఇక స్టార్ట్ అవడం, మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అవ్వడం అంటే కష్టం. మళ్ళీ పోయేసరికి మళ్ళీ ఎక్కడనో మిడ్ నైట్ త్రీ ఫోర్ అవుతుంది, త్రీ ఫోర్ ఫైవ్ అవుతుంది. Early next day Monday early morning five అవుతుంది పోయేసరికి ఇంటికి. ఇప్పుడు దర్శనం చేసుకొని మళ్ళా అంత కొండెక్కేసి ఉంటాం కదా, అలసిపోయి ఉంటాం. ఇక మళ్ళా మళ్ళీ బైక్ రైడింగ్ అంటే అసలుకే అసలే చూసిరుగా బుల్లెట్ బండి సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ కూర్చొని వచ్చేసరికి కింద అప్పడాలు అయిపోయినాయి. అది కూర్చున్న ఏంటది పైల్స్ వచ్చినంత తీరు అయిపోయింది మా పరిస్థితి. కూర్చోలేము, నిల్చోలేము, నిల్చుంటేనేమో కూర్చోబుద్ధి అవుతుంది, కూర్చుంటేనేమో కింద నొప్పులు వేస్తున్నాయి. ఇక అట్లా అయిపోయింది పరిస్థితి. ఇక ఇది ఒక అడ్వెంచర్, ఇది ఒక అడ్వెంచర్ ఎక్స్పీరియన్స్ అనుకోవాలి అంతే. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వేరే లెక్క ప్లాన్ చేసుకోవాలి మళ్ళీ. సో ఇది మా దర్శనం టికెట్ అయితే. ఇప్పుడు పోయి ట్రై చేస్తాం, పోదామా మార్నింగ్?
ఓ క్లాక్ వన్ ఓ క్లాక్.
ఆల్మోస్ట్ ఒక ఐదు వేల మంది దాకా వచ్చారు. మాకు మూడు గంటలు జస్ట్ లైన్లోనే పట్టిందంటే అర్థం చేసుకోరు. ఈ అమ్మ ఈ చెమటలు మాత్రం వదులుతలేవు. మూడు గంటలు లైన్లోనే పట్టిందంటే అర్థం చేసుకోరు, అంతగానం జనం ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ఇక రేపు ఉగాది, రేపు పండగ కాబట్టి, రేపేనా పండగ? రేపేనా? రేపు రేపు పండగ కాబట్టి ఇక రేపు ఏంటి సండే, సండే పండగ కాబట్టి ఇక జనాలు గట్టిగానే ఉన్నారు.
రేపే అంట.
ఎక్కడి నుంచో తమిళనాడు నుంచి వచ్చారు, కర్ణాటక నుంచి వచ్చారు, మన తెలంగాణ నుంచి వచ్చారు, చాలామంది ఉన్నారు. తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు, కన్నడ వాళ్ళు గట్టి మంది గట్టి గట్టిగానే వచ్చారు. ఇక వాళ్ళందరూ మిక్సప్ అయిపోయారు. చలో ఎప్పుడైతే ఇక త్రీ వరకు గమ్మున పండుకుంటాం. పండుకొని ఇక మళ్ళా ఫోర్ త్రీకి అట్లా లేచి మళ్ళా స్నానం చేసి రెడీ అయ్యి మళ్ళా అటు పోవాలి. చలో ఇక మళ్ళా లేచినాక మళ్ళా కలుద్దాం.